అందుకే మీరు ఎప్పుడు కూడా మీకున్న దానితో తృప్తి చెందటానికి ఆలోచించండి తప్ప, ఎవరికో ఉన్నదాన్ని చూసి మీరు మత్సరపడి నా భక్తి ఏంటి, నా బ్రతుకేంటి, నా జీవితం ఏంటి అని ఎప్పుడు మిమ్మల్ని మీరు దయచేసి ఆ నిరుత్సాహపరుచుకుని ఆ తక్కువ చేసుకునేటువంటి ప్రయత్నం మీరు చేయకూడదు. సాతానుగాడికి అదే అదును, అదే అదునుగా చేసుకుంటాడు వాడు. నిన్ను ఇంకా ఒత్తిడికి గురి చేస్తాడు, నిన్ను ఇంకా డిప్రెషన్లోకి తీసుకెళ్తాడు, నిన్ను మొత్తానికి సంఘానికి దూరంగా లోకములో వ్యక్తిగా నిన్ను మార్చేస్తాడు. ఆ తర్వాత నిన్ను నువ్వు చంపుకునేటట్టుగా కూడా వాడు ప్రేరేపిస్తాడు. అందుకే నిజంగా సంఘంలో ఉండటం అంటే ఒక మహాభాగ్యం అండి ఇది. మీకు తెలుసా, సంఘంలో ఉండటం అంటే మహాభాగ్యం. ఎందుకంటే ఇప్పుడు ఈ సంఘంలో ఒకవేళ మీరు లేకపోతే, మీరు కూడా లోకంలోనే ఒకవేళ ఉండుంటే మీలో ఎంతమంది ఆత్మహత్యలు చేసుకొని ఈ పాటికే మీ ఫోటో గోడ మీదకి వెళ్ళేదో మీకు తెలుసా? అంటే ఆ పరిస్థితులు అలా ఉంటాయి అంతే. కానీ అలాంటి పరిస్థితుల్లో నిజంగా దేవుడు, దేవుని మాట ధైర్యం, దేవుని మాట ఆదరణ, దేవుని మాట ఓదార్పు, ఇది నీకు ఎక్కడ దొరుకుతుంది? కేవలం సంఘం. అందుకే సంఘము అంటే చిన్న విషయం కాదండి ఇది. ఇక్కడ తీసుకొచ్చాడు, ఇక్కడ కూర్చోబెట్టాడు అని అంటే అదృష్టవంతులు మనం అనుకోవాలి. కనుక ఎప్పుడు కూడా ఆ భక్తిహీనులను చూసి మీరు ఎప్పుడు ఇదవ్వకండి. వాళ్ళు.